ప్రకాశం జిల్లా దర్శిలో సిఐటియు యూటీఎఫ్ జన విజ్ఞాన వేదికల ఆధ్వర్యంలో ఉద్యోగులు కార్మికుల హక్కులపై అవగాహన సదస్సు జరిగింది. సమావేశానికి టి రంగారావు అధ్యక్షత వహించగా మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ ఉద్యోగులు, కార్మికులు, ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం పోరాటాలే శరణ్యం. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రజల సమస్యలు అలాగే కొనసాగుతున్నాయని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం, ప్రస్తుత కూటమి ప్రభుత్వం రెండు కూడా అంగన్వాడీ ఉద్యోగుల నలభై రెండు రోజుల సమ్మె సమయంలో ఇచ్చిన వేతనాల పెంపు హామీని అమలు చేయలేదని ఆయన విమర్శించారు. అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను శాశ్వతం చేయాలని, ఆరు డిఏలు ప్రకటించాలని డిమాండ్ చేశారు. పన్నెండవ వేతన సంఘాన్ని వెంటనే నియమించాలి, పోరాటం ద్వారానే ఉద్యోగుల హక్కులు సాధ్యమవుతాయని లక్ష్మణరావు స్పష్టం చేశారు. సదస్సు ప్రారంభంలో ప్రపంచ విప్లవకారుడు చెగువేరా వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు జీవి కొండారెడ్డి మాట్లాడుతూ రాబోయే నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలో దర్శిలో జరగనున్న సిఐటియు పదమూడవ మహాసభలను విజయవంతం చేయాలని పెద్ద ఎత్తున ప్రదర్శనలు, బహిరంగ సభలు నిర్వహించనున్నామని తెలిపారు. కార్యక్రమంలో యూటీఎఫ్ జన విజ్ఞాన వేదిక, అంగన్వాడీ సంఘాల నాయకులు Meeniga Srinivasarao, Rajasekhar, Asha, Sheikh Fatima, Tirupatamma, K V Pichaiah, G Srinivasa Reddy, B Hanumantharao, Uppu Narayana, Adinarayana, John Samuel, Venkatareddy తదితరులు పాల్గొన్నారు.